Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో మినుముల పచ్చడిని అయితే ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చాలామంది వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. అలాగే మీకు కానీ వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను అయితే వేసుకోవాలి. అలాగే ఆరు ఎండుమిరపకాయలను అయితే వేసుకోండి. ఎండుమిరపకాయలకి తొడలు అనేటివి చించుకోండి, అప్పుడే మనకి అవి పగలకుండా ఉంటాయి. వేసుకున్న జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలని బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే బాగా వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలని వేయించుకునేటప్పుడే గుప్పెడంత కరివేపాకునైతే వేసి ఇంకోసారి బాగా వేయించుకోండి. కరివేపాకు, ఎండుమిరపకాయలు బాగా వేగిపోవాలండి. అప్పటి వరకు అయితే బాగా వేయించుకోండి. కరివేపాకులో ఉండే చెమ్మంతా ఆరిపోయి ఎండిపోయినట్టు అయిపోతే ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని వీటిని అయితే పక్కకి ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేయనక్కర్లేదండి, సిమ్లో అయితే పెట్టుకోండి. అప్పుడు ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోండి. ఎండుమిరపకాయలని పక్కన తీసి పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలో ఒక కప్పు మినపప్పునైతే వేసుకోవాలి. మినపప్పుని ఫ్లేమ్ అనేది ఇప్పుడు మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోండి. మినపప్పు అనేది కలర్ చేంజ్ అయిపోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే బాగా వేయించుకోండి. మినపప్పు అనేది ఇలా బాగా వేయించుకున్న తర్వాత మినపప్పును కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న మినపప్పుని పక్కన తీసి పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో తగినంత ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది పోసుకున్న తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటా ముక్కలను అయితే వేసేసుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు బాగా వేపుకోవాలండి. టమాటోల్ని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే మనకి టమాటాలు అనేటివి త్వరగా మగ్గిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. టమాటాలు అనేటివి ఇలా బాగా మగ్గిపోవాలండి. అప్పటిదాకైతే బాగా వేయించుకోండి. చూసారు కదా ఎలా టమాటాలు అనేటివి ఎలా మగ్గిపోయాయో. ఒత్తితే టమాటా మెత్తగా అయిపోవాలండి. అప్పటి వరకు అయితే బాగా వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి టమాటోస్ని అయితే చల్లారనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా నానబెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే రోట్లో అయితే వేసుకోవాలి. అలాగే తగినంత కల్లుప్పునైతే వేసుకోండి. ఇప్పుడు వీటిల్ని మెత్తగా అయిపోయేంత వరకు అయితే నూరుకోవాలండి. చింతపండు అనేది మనకి మెత్తగా అయిపోవాలండి. అప్పటి వరకు అయితే బాగా నూరుకోండి. నేను ఈ మినపప్పు పచ్చడిని రోట్లో అయితే చేస్తున్నానండి. నేనైతే రోట్లో దంచుకుందాం అనుకుంటున్నాను. మీరు మిక్సీకి కావాలంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు. చింతపండుని మెత్తగా నూరేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలను అయితే ఇందులో వేసేసుకొని వాటిని కూడా మెత్తగా దంచుకోవాలండి. ధనియాలు, జీలకర్ర అవన్నీ మెత్తగా అయిపోవాలండి. అప్పటి వరకు అయితే బాగా దంచుకోండి. మా ఇంట్లో వాళ్ళకి రోట్లో దంచిన పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను ఇలా రోట్లో అయితే చేస్తున్నాను. రోట్లో దంచిన పచ్చళ్ళకి మిక్సీలో వేసుకున్న పచ్చళ్ళకి చాలా తేడా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా చేంజ్ ఉంటుంది. అందుకే నేనైతే రోట్లో అయితే దంచుతున్నాను. మీరు కింద కామెంట్ చేయండి, మీకు రోట్లో దంచిన పచ్చడి అంటే ఇష్టమా, మిక్సీకి వేసిన పచ్చడి అంటే ఇష్టమో. నాకైతే రోట్లో దంచిన పచ్చడి అంటేనే ఇష్టం అండి. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా నూరుకున్న ఎండుమిరపకాయల్లో ఇందాక మనం వేయించి పెట్టుకున్న మినపప్పునైతే వేసేసుకోవాలి. మినపప్పును కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోండి. తింటుంటే మన పంటికి తగిలేటట్టు. మినపప్పును దంచేటప్పుడు కొంచెం గట్టిగా దంచండి. అప్పుడే మనకి మినపప్పు అనేది పలుకులు పలుకులుగా ఉంటుంది. నేను మీకు మళ్ళీ చెప్తున్నానండి, మీకు రోట్లో దంచడం కష్టం అనిపిస్తే మిక్సీకి అయితే వేసేసుకోండి. మినపప్పు అనేది పలుకులు పలుకులుగా బాగా దంచేసుకున్న తర్వాత అందులోనే తెల్లుల్లిపాయల్ని ఒక పది రెమ్మలను అయితే వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. తెల్లగడ్డలు వేసి కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఇందాక మనం వేపి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకొని దంచుకోవాలి. టమాటా ముక్కల్ని వేసి దంచుకునేటప్పుడు కొంచెం నెమ్మదిగా అయితే దంచుకోండి. అప్పుడే మనకి టమాటా ముక్కలు కళ్ళలో అయితే పడకుండా ఉంటాయి. మనం ఫాస్ట్గా దంచితే దాంట్లో ఉండే రసం అనేది కళ్ళలో పడుతుందండి. టమాటా ముక్కలు మెత్తగా అయిపోయేంత వరకు బాగా దంచుకోవాలండి. టమాటా ముక్కలు త్వరగా మెత్తగా అయిపోవాలంటే ఇలాగా నూరుకోండి నేను చూపించిన విధంగా. అప్పుడే మనకి త్వరగా అయితే అయిపోతుంది. టమాటా ముక్కలు వేసి మెత్తగా నూరేసుకోవాలండి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలను అయితే వేసి వాటిల్ని కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఎర్రగడ్డ ముక్కల్ని మరీ మెత్తగా ఏం దంచుకోనక్కర్లేదండి. కచ్చా పచ్చగా దంచుకుంటేనే అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఎర్రగడ్డ ముక్క పంటికి తగులుతుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకే కచ్చా పచ్చగా అయితే దంచుకోమన్నాను. ఎర్రగడ్డ ముక్కలను అయితే వేసి కచ్చా పచ్చగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలండి. ఈ మినపప్పు పచ్చడిని ఆ రోట్లో నుంచి బౌల్లోకి సర్వ్ చేస్తుంటే నోరు అనేది ఊరిపోతుందండి. అంత టేస్టీగా అయితే అనిపించింది. స్మెల్ స్మెల్కే నోరు ఊరిపోతుందండి. ఇంకా అన్నంలో వేసుకొని తింటే ఎలా ఉంటుందో. ఈ మినుముల పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ చేసుకుంటే వారం రోజుల పాటు ఉంటుందండి. ఇంతేనండి, టేస్టీ అయిన మినుముల పచ్చడి అయితే రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వేడివేడి అన్నంలో ఈ మినుముల పచ్చడి వేసుకొని నెయ్యి పోసుకొని తింటుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు మా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సరేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.